ఆల్ ఇండియా PHPS కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా. అనంతపురం నగరంలోని జిల్లా కార్యాలయంలో ఆల్ ఇండియా PHPS Prajasena హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు మన్నేపాకుల మాధవ్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షుడు మన్నేపాకుల మాధవ్ మాట్లాడుతూ దేశ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. మహిళలపై దాడులు, పేదలపై అన్యాయాలను వ్యతిరేకిస్తూ ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నిరంతరం పోరాడుతుందని తెలిపారు. దేశంలో జరుగుతున్న దాడులకు ధీటుగా ఎదురించి న్యాయ సాధన కోసం కట్టుబడి ఉంటామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఎం మెహబూబ్ బాషా, రియాజ్, జాకీర్, ముక్తియార్, ఎర్రగుంట నాగరాజు, నరసింహులు, అశోక్ రెడ్డి, బాలాజీ, శ్రీదేవి, ప్రశాంత్, సాయి కుమార్, జగదీష్ నాయుడు, సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. నూతన సంవత్సరం సందర్భంగా జిల్లా కార్యాలయంలో ఘనంగా కేక్ కట్ చేసి మన దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున, అలాగే అందరి తరఫున కూడా తెలియజేసుకుంటున్నాం. మన దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేండ్లు వర్ధిల్లాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఎలాంటి గలాట లేకోకుండా ఈరోజు నూతన సంవత్సరం వేడుకలను సంతోషంగా జరుపుకోవాలి. ఎక్కడా కూడా ఏ అన్యాయం జరగకుండా ఈరోజు ఎక్కడ చూసినా ఈరోజు గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాల్లో కానీ, రాష్ట్ర వ్యాప్తంగా, మన దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా దాడులు జరుగుతూ ఉన్నాయి. అది పేదవారిపైన జరుగుతూ ఉన్నాయి, మహిళలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అక్రమంగా కేసులు కడుతూ ఉన్నారు, దానిపైన కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే రైతుల సమస్యలను కూడా పరిష్కరించే విధంగా పరిధిలోకి తీసుకోవాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకొని, అలాగే ప్రజలు సంతోషంగా ఉండడానికి మరి వాళ్ళ వంతుగా ప్రభుత్వం కూడా మేలు చేసే విధంగా ఉండాలని ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున తెలియజేసుకుంటూ ఈ నూతన సంవత్సరం వేడుకలను అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుతున్నాం. జై హింద్.